సర్దార్ పాపన్న గౌడ్ చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడుచుకోవాలన్నారు సర్దార్ పాపన్న గౌడ్ నాయకులు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలో జరిగిన సర్దార్ పాపన్న గౌడ్ జయంతి వేడుకల్లో గౌడ సంఘం రాష్ట్ర నాయకులు తాళ్లపల్లి మనోజ్ గౌడ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల యాభై ఏళ్ల క్రితం బహుజనుల కోసం మొఘలులతో, తుర్కిష్ రాజులతో పోరాడి విజయం సాధించి గోల్కొండ కోటను ఏలిన బహుజన చక్రవర్తి అని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన సుల్తానాబాద్ గౌడ సంఘం నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు. వీలైనంత త్వరలో విగ్రహావిష్కరణ కోసం చర్యలు చేపట్టనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా, సుల్తానాబాద్ మండల, మున్సిపాలిటీ గౌడ సంఘం ముఖ్య నాయకులు, బహుజన కుల సంఘాల పెద్దలు, గీత కార్మికులు, గౌడ యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన వాళ్ళకే
అది మనకు.
గౌరీ అందగాడు.
లైన్ లైన్ ఉండు. లైన్ లైన్ ఇప్పుడు ఇది కరెక్ట్.
చూడు.
బావ బావ అందుకున్నాక బావ.
లో ఈరోజు మూడు వందల డెబ్బై నాలుగవ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి వేడుకలకు వచ్చేసిన గౌడ బాంధవులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఐక్యత ఇలాగే కొనసాగిస్తూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఆ రోజుల్లోనే దొరగా పిలిపించుకోబడి గోల్కొండ కోట, భువనగిరి కోట అలాంటి కోటల్ని జయించి ఒక బహుజన చక్రవర్తిగా పేరు తెచ్చుకున్న సర్వాయి పాపన్న ఆశయ సాధనకి మనందరం ఇలాగే కలిసికట్టుగా ఉంటూ, ఒకప్పుడు దొరల్లాగా బతికిన ఈ గౌడనలు మళ్ళీ రాజ్యాధికారం దిశగా ముందుకెళ్లేలా ప్రతి గౌడు ఐక్యంగా ఉండి ముందుకెళ్ళాలి పార్టీలకు అతీతంగా అని కోరుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. జై సర్వాయి పాపన్న.
మూడు వందల డెబ్బై నాలుగవ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగినది. ఈ సందర్భంగా గౌడ్లందరికీ నా శుభాకాంక్షలు తెలుపుతూ, సర్దార్ సర్వాయి పాపన్న బహుజనుల బిడ్డగా, గౌడ బాంధవుడైనప్పటికీ కూడా బహుజనులందరినీ ఏకం చేసి, అన్ని కులాలను ఏకం చేసి, తన రాజనీతత్వం గోల్కొండ కోటనే జయించి అన్ని కులాల మన్ననలు పొందిన సర్దార్ సర్వాయి పాపన్న సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తిని తీసుకొని ఈరోజు యువత చాలా ముందుండాలి. సర్వాయి పాపన్న బహుజనుల కోసానికి చాలా కట్టుబడి తన రాజ్యాన్నే బహుజనులకు అంకితం చేసిండు కాబట్టి ఆ స్ఫూర్తిని తీసుకొని యువత కానీ, గౌడ్లు కానీ, బహుజనులు కానీ రాజ్యాధికారం మనం దక్కించుకోవాలి. దానికి యువత అందరూ ముందుండాలి, గౌడ్లందరూ కూడా ముందుండాలని కోరుకుంటూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా జిల్లా కేంద్రంలో కాదు, ప్రతి మండల కేంద్రంలో, గ్రామ పంచాయతీలో కూడా సర్దార్ సర్వాయి పాపన్న వేడుకలు ఘనంగా నిర్వహించ నిర్వహించేటట్టు ప్రభుత్వం ప్రోత్సహించి ప్రభుత్వ అధికారులకు ఆదేశం ఇవ్వాలని మా ఈ సందర్భంగా కోరుకుంటాను. హైదరాబాద్ కూడా హైదరాబాద్లో కూడా ట్యాంక్ బండ్ బండ్ మీద సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని కూడా అతిపెద్దగా నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌడ్లందరికీ, సుల్తానాబాద్ నాయకులందరికీ విజ్ఞప్తి చేస్తూ, జై గౌడన్న, సర్వాయి పాపన్న నాయకత్వం.
మేడం, సర్దార్ సర్వాయి సర్దార్ పాపన్న పుట్టినరోజు వేడుకలు మూడు వందల డెబ్బై నాలుగవది సుల్తానాబాద్ పట్టణంలో జరుపుకోవడం మా అందరికీ శుభసూచకంగా భావిస్తూ, ప్రతి ఒక్కరూ సర్దార్ సర్వాయి పాపన్న మండలంలో కానీ, మా అంజనన్నట్టు పట్టణాల్లో కానీ, జిల్లాలే కాకుండా అన్ని వి అన్ని విలేజ్లలో మండలాల్లో జరుపుకోవాలి ఈ జన్మదినాన్ని. గవర్నమెంట్ దీన్ని ప్రతి విలేజ్లో కానీ అన్ని జరుపుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
మూడు వందల డెబ్బై నాలుగో సంవత్సరీకం జరుపుకోవడం సుల్తానాబాద్ గౌడ సంఘం సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇలాంటి ప్రతి జయంతికి ఐక్యతతోటి ముందుకొచ్చి అందరూ జిల్లాలనే పేరు పోయేటట్టుగా దీన్ని జరుపుకోవాలని మా యొక్క కోరిక, అందరికీ విజ్ఞప్తి. సర్వాయి పాపన్న ఒక్క వ్యక్తి కాదు, ఒక శక్తి, బహుజన కులాల బంధువుగా పన్నెండు వేల మంది సైనికులను తయారు చేసి గోల్కొండ రజాకారుల మీద యుద్ధం చేసి గోల్కొండను స్వాధీనం చేసుకున్న మహాగణనీయుడైన సర్దార్ సర్వాయి పాపన్న మన కుల బాంధవుడు అని మనం ఒక్కలమే కాదు, దళిత వర్గాలు అందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రోత్సహించి సహకరించి మన వెంట ఉండాలని మేము కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
బహుజన చక్రవర్తి గత నాలుగు శతాబ్దాల క్రితమే బహుజనుల యొక్క ప్రతాపాన్ని చూపి ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించి శివాజీకి సమకానుకులైనటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి ఉత్సవాలను ఈరోజు సుల్తానాబాద్ పట్టణంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇట్టి ఉత్సవాలు నిర్వహించినటువంటి మా గౌడ సంఘ పెద్ద మనుషులందరికీ మరియు మండల స్థాయి నాయకులందరికీ కూడా నా యొక్క సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత మూడు వందల డెబ్బై నాలుగు సంవత్సరాలనే ఈ యొక్క బహుజనులందరూ ఏకమైతే రాజ్యాధికారం చేపట్టవచ్చు అనే ఒక నినాదంతో ఒక గీత కార్మిక కుటుంబంలో పుట్టినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న అంచెంచెలు ఎదుగుతూ వారి యొక్క రాజనీతితోటి అప్పుడున్నటువంటి మొఘల్ చక్రవర్తులందరినీ ఎదిరిస్తూ ఢిల్లీ పీఠాన్ని కూడా గడగడలాడించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గోల్కొండ కోటపై బహుజనుల యొక్క జెండాను ఎగిరేసి బహుజనుల సత్తా చూపించినటువంటి సర్దార్ సర్వాయి పాపన్న యొక్క స్ఫూర్తి మనందరికీ ఆదర్శం కావాలని వారి యొక్క జయంతి సందర్భంగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రానున్న రోజులలో కూడా బహుజనులందరూ ఏకమైతే రాజ్యాధికారం ఎంతో దూరం లేదు. అందుకే బహుజనులందరూ కూడా అన్ని కుల వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా సర్దార్ సర్వాయి పాపన్న యొక్క స్ఫూర్తితోటి ముందుకోవాలి, మనందరం కూడా రాజ్యాధికారం దిశగా పయనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రానున్న రోజులలో కూడా సర్దార్ సర్వాయి పాపన్న యొక్క విగ్రహాన్ని హైదరాబాద్ నడిబొడ్డుల ప్రతిష్టాపన చేయాలని గత ప్రభుత్వం కూడా ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న యొక్క జయంత్యుత్సవాలను ప్రభుత్వం యొక్క కార్యక్రమంగా నిర్వహించాలని చెప్పడం జరిగింది. ఈ ఇప్పటికి కూడా ఈ రోజు నాడు ఒక జిల్లా జిల్లా హెడ్ క్వార్టర్లో చేస్తున్నారు. మండల హెడ్ క్వార్టర్లో కూడా ఈ సర్వాయి సర్వాయి పాపన్న యొక్క జయంతి ఉత్సవాలను నిర్వహించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాను. జై సర్వాయి పాపన్న.
మా గౌడ సంఘం సభ్యుల అందరి ద్వారా ఈరోజు మేము సర్ సర్దార్ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగు జన్మదినాన్ని పునస్కరించుకొని మీ అందరి కుల పెద్దలందరి సమక్షంలో మేము ఈరోజు జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. అదే సర్దార్ పాపన్న మన అందరి కొరకు ఆయన జీవితాన్ని అంకితం చేసింది కాబట్టి మనం అందరి జీవితాలను మనను ముందుకు నడపడానికి సర్దార్ పాపన్నను మనం ముందు ముందుండి మనను జీవితాన్ని ఆయన జీవితమే మన దేశానికి అంకితం చేసింది కాబట్టి ఆయన స్ఫూర్తితో మన అందరం కూడా అందరం కలిసికట్టుగా ఆయన స్ఫూర్తిని ముందడుగు వేసి మనం ముందుకు పోవాలని కూడా మీ అందరినీ కూడా నా యొక్క కోరిక. ఎందుకంటే సర్దార్ పాపన్న మనకు ఎన్నో విధాలు కూడా మనకు దేశానికి ఆయన సేవలు చేసి ఆయన జీవితమే అంకితం చేసింది కాబట్టి మనం అందరం ఆయన స్ఫూర్తితో మనం ముందుకుండి మీరు అందరూ కూడా అధికారికంగా కుల పెద్దలందరూ ఒక కులమే గౌడ సంఘం అని కాదు, మన కులముల కుల భేదాలు లేకుండా బడుగు బనాలు వర్గాల అందరి కోరిక మేరకు మీరు అందరూ కూడా వచ్చిర్రు కాబట్టి మీ అందరు కూడా నా యొక్క జన్మదిన సర్దార్ పాపన్న జన్మదిన సందర్భంగా కూడా మీ అందరు కూడా మరొకసారి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. నాకు ఈ అవకాశం కల్పిస్తున్నట్టు మీ అందరికి కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా.